అయ్యగారు ప్రైజ్ లార్డ్. నేను మ్యారేజ్‌కు ముందు మారు మనస్సు పొంది బాప్సం తీసుకున్నాను. మా ఫ్యామిలీ ఎవరూ మారలేదు. సో నాకు హిందూ మ్యారేజ్ చేశారు. ఇప్పుడు నా క్వశ్చన్ ఏమిటంటే, అందరూ అంటున్నారు హిందూ మ్యారేజ్ చేసుకున్నావు, సో నీ బాప్సం చెల్లదు అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు?
<laughs> ఏం కాదు, ఏం ఏం లేదు.
హ్మ్.
వాళ్ళు బంధువర్గం అంతా కలిసి కూర్చోబెట్టి ఆయన ఏదో మంత్రాలు చదివినందుకు
ఆ!
ఈయనకు ఉన్న రక్షణ పోయేది అట్లేం ఉండదు. ఎందుకంటే ఆయన విశ్వాసం ప్రభు మీదనే ఉన్నది కదా.
ఆ! సార్.
ఆయన విశ్వాసం ప్రభు మీదనే ఉన్నది.
అవును. అవును. ఆమెది.
పెద్దలందరూ కలిసి కూర్చొని వాళ్ళు మేము దేవుడిని ఆయన నమ్ముకుని నమ్ముకున్నాం, మేము నమ్ముకోలేదు కదా, మా విశ్వాసం ఇది అంటే కాసేపు పీటల మీద కూర్చుంటాడు, ఏదో మంత్రాలు చదువుతారు వాళ్ళు.
హ్మ్.
ఈయన మనసులో యేసయ్య ఉంటాడు తప్ప ఆ మంత్రాల భావము తెలియదు, ఈయన ఏకీభవించాడు. అంత మాత్రానికే రక్షణ ఎందుకు పోతుంది? ఈయన మనస్ఫూర్తిగా ఇష్టపడి ఒక విగ్రహానికి మొక్కి యేసు కాకుండా వేరే దేవతకు మనస్ఫూర్తిగా మొక్కినప్పుడు ఆ పరిస్థితి.
హ్మ్.
అట్లా చేయలేదు కదా ఆయన.
చేయలేదు. చేయలేదు.
ఏదో ఒక గంట సేపు తంతు వాళ్ళు ఏదో ఇష్టం వచ్చింది చేసుకుంటారు బాబు, మరి పెళ్ళైతే కావాలి కదా,
హ్మ్.
తిరగబడితే మరి పెళ్ళే జరగదు. నేను క్రైస్తవుడైనందుకు క్రైస్తవ పెళ్ళే కావాలంటే లేడీ, మరి ఇంకా ఆడపిల్ల అయితే ఇంకా బలహీనమైన ఒక స్టేటస్ కదా.
ఆహ్, మనీ, మనీ సరే లేడీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత ఆమె మరి పెద్దల ఒత్తిడి మీద కూర్చొని ఉంటారు. హృదయంలో ఆమె ఏ దేవతను ఇష్టపడలేదు, ఏ దేవతను ప్రేమించలేదు, ఏ దేవతను ఆరాధించలేదు. ఆమె విశ్వాసం హృదయంలో ఆమె ప్రభువునే ప్రతిష్ఠించుకుంది.
హ్మ్.
ఆనాటికి ఈనాటికి ఒక క్షణమైనా ప్రభువుకు దూరం కాలేదు, ఒక రోజైనా ప్రభువును తట్టు చూడకుండా ఉండలేదు. అందుచేత ఆమె రక్షణకి ఏం ధోకా లేదు. ఆ జరిగిన పెళ్లి తంతు పెద్దల బలవంతంతో వాళ్ళ విశ్వాసం ప్రకారం వాళ్ళు చేసుకున్నారు.
హ్మ్.
అది ఈమె రక్షణ అంత తొందరగా పోదు, అది అంత తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా అట్లా ఉండదు,
హ్మ్. హ్మ్. పెళ్లి మంత్రాలు రక్షణను తీసేయగలుగుతాయా?
తీసేయలేవు. అదే చెప్తున్నా, పెళ్లి మంత్రాలు చదివితే రక్షణ ఎందుకు పోతుంది?
హ్మ్. తీసేయలేవు. హ్మ్.
ఏ మంత్రం చదివినా పోదు, అది ఈమె ఈమె సొంతగా చదివితే తప్ప.
ఏ అంతే.
<laughs>
ఆ!
మన చుట్టూ తిరిగి అందరు మంత్రాలు చదివితే మన రక్షణ పోతుందా? ఏం పోదు.
అవును. ఓకే. ఓకే.